మీడియా మిత్రులందరికీ నమస్కారం. అయితే మాది ధవళేశ్వరం ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ మాది. సుమారు మేము దగ్గర దగ్గరగా మా సొసైటీ సంబంధించి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల మంది దాకా ఈ గోదావరి నమ్ముకొని జీవిస్తున్నాం. అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించిన వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని యాభై రెండు లక్షల చేపల నిర్ధారించారు వేయమని. ఈ వరల్డ్ వరల్డ్ ఫిషర్మెన్ డే కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపలు ఉదు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు యాభై రెండు లక్షల చేపల వదిలినని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు ఎందుకు తెచ్చారని అడిగితే ఒక్క ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపపిల్ల వదిలేదైనా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి పంపించవస్తానని అని చెప్పారు.
అని ఎవరు ఎవరు
F D O F D O Ganesh F D O Ganesh మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్ ఫిష్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్ధాంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము తెస్తాం, ఇంకా కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మేము సంతకాలు పెట్ట ఎలా పెట్టడం మేము చూసుకుంటూనే వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెట్ట చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీ సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది మేము బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ ఫోటోప్ చేసుకుని ఫైన్ పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు సాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసుకుని పటప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. ఈ దొంగ సంతకాలు పెట్టారా అని సంగతి మాకు ఎప్పుడు తెలిసింది సార్. మేము అడిగాం ఫోన్ చేసి, మేము మా సంతకాలు సొసైటీ సంతకాలు మీరు కావాలన్నారు కదా, మరి కంగమపిల్ల చేపలు వేస్తానన్నారు కదా, మీరు ఎందుకు ఏరానంటే మేము కింద వేమగిరిలతో సంతకాలు పెట్టి ఫైల్ పంపించామని చెప్పారు.
వాళ్ళకి మాకు సంబంధం లేదు.
ఫోర్జరీ విషయం కూడా కంప్లైంట్.
కంప్లైంట్ పెట్టారు.
మీకు రావాల్సినవి కానీ అన్నీ వస్తున్నట్టేనా ప్రభుత్వం?
అసలు వస్తున్నాయని అనే విషయం సార్ మాకు పలానా గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ రాయితీలు ఇస్తారు సార్. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ రాయితీలు వచ్చిన ఎటువంటి మాకు సమాచారం ఇచ్చే లేదు. అంటే ఫిషరీస్ డెవలప్మెంట్ అంటే మత్స్యకారులు ఎలా బతకాలో వాళ్ళని ఉద్దేశించి ఉన్న డిపార్ట్మెంట్ సార్ ఇది. కానీ ఏ రాయితీలు వస్తున్నాయి, ఏ రాయితీలు రా మాకు అసలు చెప్పరు. మేము అడిగినా సరే చెప్పలేని పరిస్థితి సార్ డిపార్ట్మెంట్. అసలు మాకు వచ్చే ఆందోళన ఏంటంటే వీటిగా దొంగ సంతకాలు పెట్టేసి పెట్టుకెళ్ళిపోతున్నారు. రాయితీలు వచ్చి మాకు చెప్పకుండా వేరే సంతకాలు పెట్టేసి ఆ సబ్సిడీ వీళ్ళే తీసుకుంటారు. మళ్ళీ మాకు డౌట్ మొదలైంది. మాకు ఏ సంవత్సరం మా దగ్గరకు వచ్చి మీకు వల కావాలా, బోటు కావాలా, నామ కావాలా అని అడిగే ప్రసక్తి లేదు
మరి అంటే న్యాయమైన పోరాటం చేస్తారా, న్యాయస్థానం దగ్గరికి వెళ్తారా, లేకపోతే ఏదైనా తదుపరి కార్యాచరణ ఏం చేద్దాం?
ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంటండి?
సార్. మా డిమాండ్ యాభై రెండు లక్షల పిల్లలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు ఖచ్చితంగా వెయ్యాలి. మా సంతకాలు మాకు తెలియకుండా ఫోర్జరీ చేసి ఫైల్ పంపించడం అనేది అది నేరం. మాకు దాని వీటికి సమాధానం ఉండ కావాలి సార్. మాకు అది
మెయిన్ ఇంపార్టెంట్ మాకు అది కావాలి.
లేని పక్షంలో ఇప్పుడు వాళ్ళు మొత్తం అన్ని రిలీజ్ చేసామని వాళ్ళు అంటున్నారు, లేదని మీరు అంటున్నారు.
లేని పక్షంలో
దానికి ఎవిడెన్స్ మరి ఏమైనా ఉన్నాయా?
మాకు ఆధారాలు ఉన్నాయి సార్. మా దగ్గర వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, మాట్లాడిన అన్నీ ఉన్నాయి, అక్కడ చేపలు లెక్కటిని వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక బండికి మూడు లక్షలు, మూడు లక్షలు ఇరవై వేలు, రెండు లక్షలు తొంభై తొమ్మిది అలా ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు పిల్లలు. అంటే ఎనిమిది యాభై రెండు లక్షలు ఎనిమిది వందల ఆరు పిల్లలు కరెక్ట్ ఫిక్స్ చేసుకున్నారు. అలాగా
ఏమండి, ఈ ఆరు వందల నలభై పిల్లలు ఎవరు కౌంటింగ్ అంటే కౌంటింగ్ ఎవరు పర్య పర్యవేక్షణ చేశారు?
మత్స్యకారులు మేము కాబట్టి మేము ఎలా బతకాలో ఆ బతుకులు మా కాబట్టి మీ బాధ్యతగా తీసుకోవాలని చేపలు ఎక్కడికి వెళ్ళడం జరిగింది.
ఎంతమంది కుటుంబాలు ఉంటాయి మీకు?
ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఉంటాయండి. ఓన్లీ ఐదు వందల చేపల కుటుంబాలు, ఐదు వందల కుటుంబాలు ఉంటాయి చేపలు. ఓ కుటుంబం నలుగురేసి, ఐదుగురేసి, ఆరుగురేసి ఉంటారు.
సుమారు జనాభా ఎంత?
జనాభా జనాభా మూడు వేల ఐదు నాలుగు వేల మంది ఉంటారు. ఇది కాదండి, కొవ్వూరు కొవ్వూరులో ఈ దీని మీద బతుకుతారు, కాతేరులు దీని మీద బతుకుతారు, రాజమండ్రిలో ఈయన వాడపల్లిలో ఈయన బతుకుతారు, తాళపూడలు, అలా పోలవరం దాకా అన్ని ఊర్లు కూడా చేపల మీద బతికిన వాళ్ళకి అందరికీ ఇది ఉపయోగం.
ఏంటి ఇప్పుడు మీ దగ్గరే కాకుండా వాళ్ళ దగ్గర కూడా వదులుతారు కదండి.
అంటే ఈ సంవత్సరం ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో వదలాలి, కానీ వాళ్ళు వదలకుండా మొత్తం ఎక్కడ వదిలేరు. వాళ్ళు ముందే రాసుకున్నారు సార్, వాళ్ళ వాళ్ళందరూ ముందే రాసుకున్నారు. యాభై రెండు లక్షల పిల్లలు వదిలేసారని ఒక రోజు ముందే నోట్ ఫైల్లో రాసేసుకున్నారు వాళ్ళు. ఆ రాసుకున్న తర్వాత ఆ తర్వాత రోజునే ఫుల్ పిజ్జర్గా చేసి ఇక్కడ చేశారు అంతే.
ఇంకోళ్ళు ఎవరైనా మొన్న ఏడాది అలాగే జరిగింది.
మీ మీ పేరండి?
నా పేరు ఇమ్మానుయేల్ అండి, సాంప్రదాయ మత్స్యకార కులాల అధ్యక్షుడిని, తూర్పుగోదావరి జిల్లా.